Welcome to ApTs5news. కురువ దర్గాకు హొళగుంద మండల తెదేపా కన్వీనర్ పదవి ఇవ్వాలి. కర్నూలు జిల్లా హొళగుంద మండల తెదేపా సీనియర్ నాయకులు, ఇతర సామాజిక వర్గాల్లో మంచి పేరు పట్టు ఉన్న వ్యక్తి, సౌమ్యుడు, ప్రాణం కంటే ఎక్కువగా పార్టీని, పార్టీ సిద్ధాంతాలను ప్రేమించే వ్యక్తి, పార్టీ గెలుపు కోసం శ్రమించే వ్యక్తి, ఆకట్టుకునే హక్కు, చాతురత కలిగిన వ్యక్తి, మండలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి, మండలంలో టీడీపీ సీనియర్ నాయకులుగా ప్రతిపక్షం కేసులకు భయపడకుండా నమ్ముకున్న టీడీపీ పార్టీకి ఎనలేని సేవలు చేసిన వ్యక్తి, తన సామాజిక వర్గానికి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా పనిచేసే కుల ఐక్యతతో కులబలం కలిగిన సామాజిక సాంఘిక రాజకీయాలలో అపార అనుభవం కలిగిన ఏకైక వ్యక్తి టీడీపీ జిల్లా బీసీసీఎల్ సభ్యులు ఎల్లార్తి గ్రామానికి చెందిన కురువ దర్గన్నకే టీడీపీ మండల కన్వీనర్ పదవి ఇవ్వాలని బసప్ప, ఎంపీటీసీ ఎల్లార్తి, సర్దార్ గాది, లింగప్ప, నాగరాజు, గర్జిప్ప, డీలర్ భీమా మరేష్ హొళగుంద గెస్ట్ హౌస్ లో పాల్గొని పార్టీ తాలూకా ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ను మరియు పార్టీ అధిష్టానం కురువ దర్గాను మండల కన్వీనర్ పదవి ఇవ్వాలని కోరడమైంది.